జీడిపప్పు,
నీళ్ళు తెమ్మన్నావు కదా, వెళ్ళాను.
ఇంకేదో చెప్పావు, నెయ్యా?
వర్షం పడింది, తడిసిపోయా.
వర్షం పడుతుందా?
పంచదార రాసాలే ఫస్టే.
అడిగావా దానికి శుభ్రంగా?
నెయ్యి కేజీ. సరే అయితే. లేదు, తింటాను. సరే.
పెట్టేనా?
పెట్టే.
ఇదిగోండి, వాటర్ తీసుకొచ్చానండి.
చెయ్యవా మరి?
పెట్టేమన్నా అయిపోయింది, పెట్టేస్తాను. మళ్ళీ రేపు వాటర్ లేవని రేపు డ్యూటీ ఆడావుడు ఎందుకని తెచ్చేసాను. పెడతాను ఆగు. ఓ, వర్షం పడుతుంది బాగా, ఉరుములు మెరుస్తున్నాయిగా.
బాగా ఉరుగుతుంది.
ఇదిగో చెయ్యి నొప్పుకుంది, మరి తప్పదుగా వాటర్ తెచ్చుకోవాలిగా.
అవును, మరి పెట్టలేను, నేను పెట్టలేను.
బెనికింది అయినా కానీ వాటర్ తీసుకొచ్చాను. ఇది ఫ్రెండ్స్, వర్షం తడుచుకుంటూ తీసుకొచ్చాను. ఓకే, ఏం చేస్తున్నావా? నీట్గా నీట్గా చేసావులే, చక్కగా అంతా క్లీన్ చేసుకున్నావు.
పొయ్యి తుడుచుకున్నాను ఇదంతా.
ఇవాళ ఏంటి ఏమన్నా చేయాలనుకుంటున్నావా? ఇటు
నల్లకారం కొడతాను. నల్లకారం కొట్టి చేస్తాను.
సరే సరే, చూపిస్తావు ఎట్లాగేంటి అనేది.
ఎలా చేయాలో చూపిస్తాను. ఈ రెండంట్లు తోమేసుకొని నల్లకారం కావాల్సినవన్నీ రెడీ చేస్తాను.
అలాగే అలాగే. నల్లకారానికి ఏమేమి కావాలో అన్నీ తీస్తున్నావా?
నల్లకారానికి ఏమేమి రెడీ చేసుకోవాలో చెప్తాను.
ఏంటి చింతపండా? చింతపండు కూడా తీసావుగా.
చింతపండు,
జీలకర్ర
జీలకర్ర,
కొంచెం ఎంత, 2 స్పూన్లు కావాలా?
2 స్పూన్లు జీలకర్ర.
జీలకర్ర ధనియాలు టేస్ట్ వస్తుంది తింటుంటే, ఫ్లేవరు. ఏదేంటిది? ధనియా.
ఈ ధనియాలు
ఎన్ని అయ్యి?
ఈ సుమారుగా 10 స్పూన్ల దాకా వేసుకుంటాను.
అంటే ఒక 50 గ్రాముల, సుమారుగా ఒక 50 గ్రాములు ధనియాలు.
ఈ జీలకర్ర, ధనియాలు, కొంచెం ఇది శనగపప్పు, పచ్చనిపప్పు వేయండి ఈసారి.
పచ్చెనపప్పు, శనగపప్పు వేస్తావా? అటే ఉందండి మినపప్పు.
మినప్పప్పు ఒక 2 స్పూన్ల. అదేలే సాయిగుళ్ళు.
సాయిగుళ్ళు. ఇప్పుడు ఇందులో మనం ధనియాలు జీలకర్ర పెట్టాం.
జీలకర్ర కొంచెం ధనియాలు వేసాం, చింతపండు కూడా రెడీ చేసాం. అట్లాగే మనం మినప్పప్పు కూడా సాయిగుళ్ళు అంటారు. 2 పెద్ద వెల్లుల్లిపాయల,
2 పెద్ద ఎల్లుల్లిపాయలు ఈ లాస్ట్లో వేసుకోవాలి.
అది ఇప్పుడు కదలే మిక్సింగ్, అది మిక్సీలో వేసినప్పుడు చేయాలి.
వేసేదాన్ని కానీ ఈసారి పచ్చనిపప్పు వేయకూడదు, కానీ మళ్ళీ వేయకుండా మామూలుగా ఉంచుతున్నా.
పచ్చెనపప్పు వేసేదాన్ని ఎప్పుడు, ఈసారి మినపగుళ్ళు వాడుతున్నాం.
పచ్చనిపప్పు, మినపగుళ్ళును ధనియాలు ఇవే, కరివేపాకు కూడా వేయాలి.
చూపి అలాగే ఆయిల్ వేస్తున్నావా?
వేసేటప్పుడు చూపిస్తాను. కొంచెం ఆయిల్ వేసుకోవాలి ఇవన్నీ వేపుకోవటానికి. ఇదిగో ధనియాలు మినపప్పు వేసేస్తా.
జీలకర్రతో కలిపి ఉంది కదా ధనియా. అదే సాయి మినపగుళ్ళు, ధనియాలు, జీలకర్ర.
జీలకర్ర ఈ మూడు వేసేస్తాను. ఈలోపు ఎండుమిరపకాయలు రెడీ చేసుకుంటా.
ఎన్ని మిరపకాయలు ఎన్ని కావాలి సుమారుగా?
100 గ్రాములు వేస్తా.
ఏరొచ్చుకోవాలా?
తొడియాలు తీసుకోవాలి. తీసుకోకపోయినా ఏమవుదు కానీ తీసుకోవాలి.
వద్దులే తొడియాలు తీ. అదే వేడిగా ఉంది అసలు, ఎండాకాలం లాగా ఉంది. నిన్న అంతే మొన్న అంతే, 10 రోజులు వర్షం పడినా కానీ ఇలాగే ఉంది పరిస్థితి.
వేపుకోవాలి ధనియాలును పచ్చనిపప్పు ఇవన్నీ మినపప్పు.
దోరగా వేయించుకుంటే అసలు ఇయే టేస్ట్ కారానికి.
ఇవే టేస్ట్ వస్తుంది కారానికి.
మంట, ఎండుమిరగాయలు ఉన్న మంట తగ్గించి టేస్ట్గా రుచికరంగా ఉంటాయి ఇదే. ఈ ధనియాలు, జీలకర్ర టేస్ట్ వస్తుంది కారం,
జీలకర్ర ధనియాలు వేపుతుంటేనే టేస్ట్ వస్తుంది.
మంచి వాసన వస్తుంది. అయిపోయిందా? ఏగినాయా?
వేగిని ఇలా పక్కన పెట్టుకుంటే ఆరిద్దిగా
ఆ ఫ్యాన్ కింద పెట్టి తీసుకెళ్ళి.
అదే ఎండుమిరపకాయలు వేపుతాను.
జాగ్రత్త కళ్ళలో
ఇవి కూడా పేలుతున్నాయి.
నడంగునా
ఎండుమిరపకాయలు కూడా పేలుతాయా?
పేల నాకు తెలిసి పేలవు. ఏంటో వాటర్ ఏమైనా పడింది అందులో. మళ్ళీ కొంచెం ఎక్కువ వేస్తున్నావా చాలదేమని?
ఆ పప్పుల మీద ఎక్కువ ఉండాలి.
ఘాటు లేకపోతే మళ్ళీ బాగోదు.
సరిపోతుందిలే. కింద పెడతాను.
ఫ్యాన్ కింద పెడతావా? ఏ ఆరాలా?
ఆరాలి.
సరే సరే. కరివేపాకు వేస్తున్నావా?
కరివేపాకు
ఎక్కువ ఉండాలి ఏంటి? చాలా ఎక్కువ వేసావు, బాగుంటుందా?
కరివేపాకు ఎండుమిరపకాయలు సమానంగా ఉంటే బాగుంటుంది. ఎండుమిరపకాయలు ఎగుతూ ఉంటాయి కదా. ఇవాళ పొద్దున్నే హాస్పిటల్కి వెళ్ళాం కదా చూస్తాకి, 10వ తారీఖున జాయిన్ అవ్వమన్నారు.
పాపనే.
మా అమ్మాయికి ప్రెగ్నెన్సీ కదండి, 10వ తారీఖున జాయిన్ అవ్వమన్నారు. ఇక ఈ పనులన్నీ చూసుకుంటున్నాము. వీడియో పెట్టడానికి కూడా కొంచెం లేట్ చేస్తున్నాము. ఒకళ్ళు ఇద్దరు అడుగుతున్నారు వీడియోలు పెట్టట్లేదు ఏంటని, అందుకని చెప్తున్నానండి.
ఓకే, ఏం లేదండి, ఈరోజు పాపని హాస్పిటల్కి తీసుకెళ్ళాము. మన ఇవాళ ఎన్ని 5th? సరే, 4వ తారీఖున 9th month వెళ్ళి 10th month వచ్చింది. ఇక డేట్ అయితే ఆగస్టు 8 అన్నారు. 10th morning 10 కల్లా వచ్చేయమన్నారు. నొప్పులు వచ్చినా రాకపోయినా డాక్టర్ గారు వాళ్ళు చెప్పారంట. అదండి ఆ రోజున మేము
ఇక ఈ పనుల గురించి మనం వీడియోలు పెట్టడానికి కొంచెం ఇంట్లో పనులు సరిపోతాయి కదండి.
ఇబ్బంది అవుతుంది.
ఇంక నాకు అది నాకు కుదిరినప్పుడల్లా పెడతా ఉంటానండి.
అదేలే.
అంటే ఒక ఇద్దరు ముగ్గురు అడుగుతున్నారు వీడియోలు లేట్ చేస్తున్నారని, అందుకని.
ఓకే ఓకే. ఏంటది కళ్ళుప్ప?
కల్లుప్పు అంటే మిక్సీ పట్టి
మిక్సీ పట్టించావు. కారం లైట్ అది మాన్యం చూడు, చాలే ఇంకా త్వరగా ఆగాలి.
ఇవి కొంచెం చల్లారాక వేస్తాను.
అదే ఫ్యాన్ కింద పెట్టి తీసురా. చల్లబరుస్తున్నావా?
తొందరగా ఆరితే మిక్సీ పాడవదు, లేకపోతే మిక్సీ తిరగదన్నమాట.
అవునులే, ఆరాలే, ఆరిన తర్వాత ఇయ్యి. ఏంటి ఈ సాయి మినపగుళ్ళు ఎక్కువ వేసావా? సరిపోద్ది, బాగుంటుంది. చూడు కారం పడి చూడు, మంచి టేస్ట్ ఉంటుంది.
వేడిగానే ఉంది.
వేడిగా మరి కాసేపు ఆగు.
ఈ ఆరేలోపు బట్టలు మడత వేసుకుంటాను.
పని చేసుకో ఈలోగా,
లేకపోతే వీటితో పాటు కూర్చోవడం ఎందుకు, ఆరుతాయి.
టైం వేస్ట్. అదే అదే.
ఈ ఆరేలోపు బట్టలు మళ్ళీ వేసాను.
వాషింగ్ మిషన్లో బట్టలు వేసినట్టున్నావు, వేసావా? సరే సరేలే, ఓకే.
ఏమైనా ఉన్నాయి అన్నీ ఉతికేసుకొని శుభ్రం చేసేసి రెడీ ఉంచుకుంటే ఎక్కువ పని లేకుండా ఉంచుకోవాలి.
అదేలే. అన్నీ సర్దేసి పెట్టుకున్నావా హాస్పిటల్కి?
అన్నీ సర్దేసుకున్నాను.
సరే సరే.
ఒకటి పోయింది, చల్లబడినాయి. ఇప్పుడు ఆరిపోయిన తర్వాత మిక్సీ పడతాను.
ఓకే.
వేడి మీద పడితే మిక్సీ పాడైపోద్దని
అది ఆరిన తర్వాత పట్టాలిలే. కారం ఎలా చేయాలి, పట్టేస్తావా?
పట్టేసి ఉప్పు వేసుకుంటాను.
ఉప్పా?
ఉప్పు వేస్తే తొందరగా నలిగిద్ది.
కొంచెం నలిగింది కదా.
తొందరగా నలగదు నల్లకారం కదా. ఇప్పుడు ఇంకా నలగాలి, ఇంకా నలగాలి.
నలిగిందా?
ఏం చేస్తానంటే ఇప్పుడు అది ఇది వేస్తా, చింతపండు ఎల్లుల్లిపాయలు వేయాలి.
ఇప్పుడు
చింతపండు ఎంత పట్టకపోవచ్చు, తగ్గిస్తాను.
కొంచెం తగ్గించలే, మరీ ఎక్కువ ఎందుకు, కమ్మటాసన వస్తుంది అప్పుడే.
ఇక ఇంత పట్టిద్ది.
చింతపండును వెల్లుల్లిపాయ వేసిన తర్వాత ఇంకా బాగుంటుంది, ఫ్లేవరు మారిపోద్ది అంతే.
మంచి వాసన వస్తుంది. కారం అసలు స్మెల్ అది ఎంత బాగుందో చూడు. ఇది ఒక తిప్పు తిప్పిన తర్వాత అప్పుడు ఎల్లుల్లిపాయ వేస్తాను.
ముందే తిప్పు, అదే నేను అడుగుదాం అనుకుంటున్నాను. తిప్పి తిప్పితే రెండు ఒకేసారి నలగవు.
రెండు వెల్లుల్లిపాయ.
వెల్లుల్లిపాయలు 2 పాయలు పడతాయి. మనం చేసిన దానికి 2 పాయలు పడతాయి. 100 గ్రాములు వెల్లుల్లిపాయ కదా, 100 గ్రాములు ఎండుమిరపకాయలు కదా,
తొక్కు తీసే. 100 గ్రాముల?
100 గ్రాములు.
రెండు వెల్లుల్లిపాయలు.
100 గ్రాములు వెల్లుల్లిపాయలును ఒక 10 స్పూన్లు ధనియాలు, 2 స్పూన్లు జీలకర్ర.
చెప్పావుగా రెండు ఒక మాదిరి సైజు వెల్లుల్లిపాయలు వేస్తున్నావా?
చిన్న వెల్లుల్లిపాయ కానీ కారం అసలు చాలా దూరం వెళ్ళిపోద్ది, అంత మంచి స్మెల్ వచ్చింది.
వెల్లుల్లిపాయ వేస్తే మంచి స్మెల్. నలిగిందా?
నలిగింది. ఇంకొంచెం నలిగితే చింతపండు.
అందులో చేస్తున్నావా? స్మెల్ మాత్రం గుమగుమలాడిపోతుంది ఫ్రెండ్స్. మా అమ్మాయి అయితే ఆ బెడ్రూమ్లోంచి వాసన వస్తుంది, కొంచెం ముద్ద పెట్టేసి తినేస్తానంటుంది. <laughs> అంత మంచి కమ్మటాసన వస్తుంది. మా పాప అంది, నేను అనట్లేదు, నాకు కూడా నోరూరిపోతుంది, ఒక ముద్ద తినేద్దాం అనిపిస్తుంది. అంత బాగుంది స్మెల్లే. తింటే ఎలా ఉంటుంది చూడండి, బాగుంది. కలర్ కూడా చక్కగా వచ్చింది.
ఇది ఏపుతున్నాను అనుకుంటారు అంతేనా? మామూలు దానికి నూనె కళాయి ఉందిగా, ఆ కళాయిలో కలుపుదామని
అదేలే, కళాయిలు వేస్తే మంచిదిలే. అదేలే, ఉప్పు కారం సరిపోయి నేను చూసుకో.
చూస్తాను. కలిపేసి ఎట్లా అన్నీ సరిపోయినాయి చూస్తాను.
కారం ఎలా ఉందో చూడు. అవి వేసావు కదా జీలకర్ర ధనియాల పొడి, ఫ్లేవర్ ఎలా ఉందో.
ఉప్పు అన్నీ సరిపోయినాయి, అంతా బాగుంది, సూపర్గా ఉంది.
ఎక్కువ వేసావు అన్నంలో సరిపోదని. ఓకే, అంటే దగ్గరకు నల్లగారం చూద్దాం ఎలా ఉందో. బాగుందండి, సూపర్. నల్లగారమే కాదండి, కొంచెం నెయ్యి వేసుకుంటాను, చూద్దాం ఎలా ఉంటుంది. కొంచెం గీ చూద్దాం ఎలా ఉంటుందో. బా అదోహో, నల్లగారు సూపర్గా ఉందండి. నెయ్యి 2 చుక్కలు దట్టించి తింటుంటే అసలు మామూలుగా లేదన్నమాట. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. వర్షాకాలం కదండి, ఇలా కారాలతో సూపర్గా ఉందండి. బా, ఇప్పుడే చేసింది, ఉండలేక వాసన వస్తుంటేనే నాకు నోళ్ళు ఏంటంటే నీళ్లు ఊరిని. ఇది వెంటనే ముద్ద పెట్టుకుని తినేస్తున్నాను. ఇందులో మాత్రం మొహమాటం ఏమి ఉండదండి నాకు. సూపర్ అండి. బా, ఇదిగో నెయ్యి వేసుకొని నల్లగారు వేసుకొని తింటుంటే మా అమ్మాయికి అంట నోళ్ళు ఊరినాయి అంట, నీళ్ళు ఊరినాయి అంటే పెట్టమంటుంది, పెడుతున్నాను ముద్ద. ఇదిగో చిన్న తిను. ఎలా ఉంది? బాగుందా? బాగుందంటండి. ఇందాక కారం చేస్తుంటేనే బెడ్రూమ్ నుంచి నాన్న మంచి వాసన వస్తుంది, నాకు ముద్ద పెట్టండి అమ్మ. సరే నేను ఎట్ట కలుపుకున్నాను కదా, ముద్ద పెట్టాను. కొంచెం ఇంకో ముద్ద. ఇదిగోండి ఫ్రెండ్, సాంబార్ ఉంది. సాంబార్ వేసుకుంటున్నాను, కొంచెం కారం వేసుకుంటున్నాను. తిందాం. ఉట్టి కారం వేసుకొని తిన్నాను, మహా టేస్ట్గా ఉంది. నెయ్యి వేసుకుని ఇంకా టేస్ట్గా ఉంది. సాంబార్లో ఎలా ఉందో ఒకసారి చూద్దాం. కొంచెం తీవ, కొంచెం నల్లగారం. సూపర్గా ఉంది, చాలా బాగుంది. సాంబార్లో కలుపుకున్నాను. సాంబారే కదండి, పప్పులు ఇలా వేసుకొని తింటే కారం చాలా బాగుంటుందండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజుకి వీడియో. ఇలాంటి మంచి మంచి వీడియోలతో మళ్ళీ వస్తూ ఉంటాము. మీరు కనుక మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఓకే ఫ్రెండ్స్, చాలా చాలా thanks అండి. Okay, bye.